ఆంటీ బాగుందా? తగ్గిందా? ఏందేం పిలిచిందమ్మా, ఏందో స్ప్రే కొట్టాలంట, నడుములు పోయినాయి అంట. అక్క
అదా అమ్మాయి బోండూస్ వచ్చింది అమ్మాయి, నేను ఫోన్ చేస్తాలే అమ్మాయి, మళ్ళీ చేస్తాను, కొంచెం రాపించుకుంటా అమ్మాయి, బోండూస్ వచ్చింది సరేనా?
ఏందమ్మా బోండుస్, ఏందమ్మా బోండుస్? బాగాలేదంటే పాపం లేని ఆ నుంచి ఇక్కడికి నడిచి వచ్చా.
అమ్మాయి బోండం లాగున్నామని బోండూస్ అన్నమ్మా.
అసలు మా ఇల్లు ఎంత దూరం అనుకుంటున్నావు?
ఏంది ఇది రెండు ఇల్లేకమ్మా.
అక్కడి నుంచి నడిచి వచ్చా ఇప్పుడు నీకోసం నడువు నొప్పి అన్నామని స్ప్రే తీసుకొని మరి.
అవును, అందుకే అమ్మాయి నేను ప్రేమగానే చెప్పాకమ్మాయి.
బోండుస్ ఏంది కాబోయే నేను పిఎంనైతే.
ఎప్పుడు నుంచి అమ్మాయి నువ్వు పియ్యమ్మి?
మొన్నేగా నువ్వు చంద్రుడిని మొక్కోమంటే మొక్కున్నా.
అమ్మాయి ఇది జోక్గా అమ్మాయి.
ఏమో నాకేం తెలుసు, సంతకం ఒకటి అన్నావు, సరే అయిపోతానేమో మొక్కున్నా.
అంత తేలిక కాదమ్మా, ఊరికి నవ్వుతాలుగా
ఏమో నా తెలియదు, నేను చంద్రుడిని అడిగా,
అయితే
ఏదన్నా చేయండి చంద్రుడికి చెప్పేశాను నేను. నువ్వే ఒక సంతకం అన్నావు.
ఎర్రి పుష్పం అని, మామూలు ఎర్రి పుష్పం కాదు.
అవునా?
అవునయిందే
మరి నువ్వేగా చెప్పు. అవ్వచ్చు సంతకం.
జోక్ అమ్మాయి, అది మామూలుగా జోక్ అది.
సీరియస్గా కాదా?
ఏం సీరియస్ అది?
మరి నేను చంద్రుడికి చెప్పా,
నువ్వు ఫిక్స్ అయినావు నేను ప్రధానమంత్రి
ఇస్తాడు ఆయన, నాకు ఆ నమ్మకం ఉంది. ప్రధాన ఇంకేముంది అందులో?
అమాయకరాలు నెంబర్ 1 అమ్మాయి నువ్వు.
ఒక సంతకమే కక్క.
ఇది అప్లోడ్ చేస్తాలేమ్మా, మొన్న కూడా అప్లోడ్ చేసా కదా.
మొన్న కూడా అందుకే నేను చెయ్యొద్దన్న నైటీలో ఉన్నానంటే ఇప్పుడు కూడా తీస్తున్నావు నన్ను వీడియో.
ఏం కాదులేమ్మా, నీ ఛానలే.
అసలు మొన్న కూడా అంత రేటు రేటు తీసింది వాకింగ్ అని రమ్మంది.
ఫ్రెండ్స్, ఇంత లావుట పిల్ల, ఇంత బోండూసు, అసలు ప్రియం అయిందంటే ఫ్రెండ్స్ ఏమన్నా ఇంత అమాయకురాలు మీరు మాత్రం ఇది. ఏమ్మా నువ్వు పిఎం అవుతాను ఫిక్స్ అయ్యావా?
మరి మొన్న నువ్వే కక్క చెప్పావు, నాకు అసలు తెలియదు అదంటే ఏందో, ఒక సంతకమేనమ్మా అని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను నాకు. ఇంకా
ఏదో జోక్ అన్నమ్మాయి.
నాకేం తెలుసు, నేను పిఎం అవ్వాల్సింది, ఎట్టొకటి చెయ్యక్క.
ఏంది పిఎం?
నువ్వు చెయ్య, నాకు తెలీదు, నువ్వు చేస్తావు
ఎర్రి పుష్పం నెంబర్ 1 అమ్మాయి నువ్వు.
అక్క. నువ్వే అక్క ఒక సంతకమే అన్నావు అక్క, అందుకే
ఎర్రి పుష్పాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు.
అక్క మీద నాకు నమ్మకం ఉంది, పిఎం చేసిద్ది ఫ్రెండ్స్. ఒక సంతకమే అక్క సంతకం.
సరేలే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అది కూడా అక్క కూడా చెప్తుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్.
అదే
సీఎం పిఎం అయ్యే వరకు
సరే
పిఎం అయ్యే వరకు పోరాడతాను అక్క, నీ ఇంటికి వస్తానే ఉంటాను పిఎం చేసేదాకా.
సరే అమ్మా. ఎర్రి పుష్పం నెంబర్ 1. బాయ్.
పిఎం అయ్యే వరకు షేర్ చేస్తూ ఉండు.
లక్ష్మి గారు రండి.
ఏం దాక్కుంటున్నాను,
ఏది బాగాలేదన్నావంట జ్వరం.
అవునండి, ఒళ్ళచ్చబడింది.
జ్వరం అని చెప్పిందండి. బోండుస్ రా అంటుంది మళ్ళీ నన్ను, మీతోనే ఇందాక మాట్లాడుతుంది బోండుస్ వస్తుందని అంటుంది. మొన్న నాకు మాట ఇచ్చింది, ఏమన్నా తెలుసా? పిఎం చేస్తాను. పిఎం అంటే నాకు తెలియదు.
అండి నేను మాట ఇచ్చింది పిఎం చేస్తారు కాదు, చంద్రుని చూసి దేవుడా అన్నీ ఇచ్చేయి తండ్రి అండి. కాదండి, అది అన్నీ ఇచ్చేయి స్వామి, అదే ఏంటి పౌర్ణమి వచ్చేసిందా, అన్నీ ఇచ్చేయి అన్నీ ఇచ్చేయి చంద్రుడు అది ఇది అని అంటే నాకు నవ్వు వచ్చింది. ఏంటంటే నేనేమన్నానంటే అన్నీ ఇచ్చేది అన్నీ కావాలి అన్నీ కావాలి అన్నట్టు చెప్పిందండి. నేనేమన్నానంటే అమ్మటే
దేవుడిని అడగాలా లేదా? నవ్వుతావే నువ్వు, సమాధానం ఇప్పుడు నాకు సాక్ష్యం.
కాదండి, నేను అమ్మటే అన్నాను లక్ష్మి గారు, సరే దేవునికి గోవిందా గోవిందా అని పాట ఉంటుంది చూడు రవితేజది, దానిలో వాడు కుదిరితే పిఎం చెయ్యి లేకపోతే సీఎం చెయ్యి అంటాడు కదా.
నాకు తెలీదు పాట గురించి చెప్పిందో ఏం చెప్పింది నన్ను.
నేను అన్నాను జోక్గా అన్నీ ఇచ్చాయి అన్నీ ఇచ్చాయి అంటే సరే నిన్ను పిఎం చేయమని కోరుకో అంటే సరే పిఎం చెయ్యి అన్నాక ఇటు తిరిగి నాకు తెలీదు పిఎం చేస్తే ఏమవుద్దా అని అన్నది. అంటే నేను అన్నాను ఏం లేదబ్బాయి పిఎం అంటే సంతకాలు పెట్టడం అంటే ఇప్పుడు నేను అయిపోతానంటుంది.
మరి ఇప్పుడు నువ్వు చెప్పి మాట ఇచ్చి నువ్వు నాకు పిఎం అయ్యేదాకా వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయాలనుకుంటున్నాను.
పద చేద్దాం.
ఎర్రి పుష్పాల నెంబర్ 1 ఆవన్న అర్థం చేసుకోక పద చేద్దాం అంటుంది. ఏమనాలి ఆవని
పిఎం అంటే ఒక సంతకమేనంది, ఇంకేంది
మరి అంతేగా.
అండి? ఏముంటే
ఇదిగో నా మానానేదో నా చంద్రుడితో నేను మాట్లాడుకుంటుంటే ఏం కోరుకుంటున్నావు అమ్మాయి అంది. చంద్రుడితో నేను మాట్లాడుకుంటున్నా. పిఎం అడగంది.
అడిగావు.
అడగమందిగా మరి ఇయ్యాలగా.
అడిగావు.
ఇప్పుడు నన్ను పిఎం చేయట్లేదు నువ్వు.
అయ్యావుగా.
నువ్వు చేస్తున్నావా లేదా?
చేద్దాం చేద్దాం, అసలు తగ్గద్దు ఫ్రెండ్స్.
చేస్తావు. ఇదిగోండి మా అక్క మాట ఇచ్చింది.
ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్, ప్రియం అంటే చేయండి, like share subscribe, bye bye.